Praise the Lord. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు నామములో అందరికీ వందనాలు, అందరికి వందనాలు. దేవుని వాక్యాన్ని చూద్దాం. పరిశుద్ధ గ్రంథం నుంచి అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక, అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము మొట్టమొదటి వాక్యం చదువుదాం. నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడు కమ్ము చాలు. అపోస్తలుడైన పౌలు తిమోతికి చెప్తున్నటువంటి మాట ఏమని చెప్తున్నాడంటే, నా కుమారుడా తిమోతి, క్రీస్తు యేసునందున్న కృపచేత నీవు బలవంతుడవు కమ్ము. ఏ బలం అది? ఆధ్యాత్మికమైనటువంటి బలం. ఆధ్యాత్మికమైన బలము అది ఎవరిలో ఉందంటే క్రీస్తు యేసులోనే ఉంది ఆ బలం. ఆ బలం మనుషుల్లో లేదు, డాక్టర్లో కూడా ఆ బలం లేదు, డాక్టర్ కూడా ఆ బలం మనకి ఇవ్వలేడు. ఆధ్యాత్మిక బలం అనేది క్రీస్తు యేసులో ఉంది. రెండోది మనం ఆలోచన చేస్తే, విశ్వాసులందరికీ దేవుడు ఉచితంగా ఇచ్చే వరం ఈ బలం అనేది. విశ్వాసులందరికీ కూడా దేవుడు ఉచితంగా ఇచ్చే వరం ఈ బలం. ఇప్పుడు బలం రెండు రకాలుగా ఉంటాయి. బలం ఒకటి ఆధ్యాత్మిక బలం, ఇంకోటి ఏం బలం? శారీరక బలం. ఇప్పుడు శారీరక బలం నీకు కావాలంటే ఏం చేయాలి? నువ్వు మంచి ఆహారం తీసుకోవాలా, అంతేనా? మంచి ఆహారం తీసుకోవాలా. ఆ మంచి ఆహారం తీసుకుంటే హాస్పిటల్కి వెళ్ళావనుకో, డాక్టర్ దగ్గరికి, సార్ నాకు బలం లేదంటే టానిక్ ఇస్తాడు నీకు. ఆ టానిక్ ఒకేసారి తాగితే బలం వస్తుందా? ఆ టానిక్ తాగుతా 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 ఉండాలి. ఆ టానిక్ కొంతకాలానికి ఆ బలం అనేది వస్తుంది. ఇప్పుడు ఎట్టుంటుందంటే, కొంతమంది మంచి ఆహారం తీసుకుంటారు, హాస్పిటల్కి వెళ్తారు, బలానికి టాబ్లెట్ కూడా వాడతారు, టానిక్ కూడా తాగుతారు, బలం రాదు వాళ్ళకి. ఎందుకు బలం రాదు? ఎందుకు రాదంటే వాళ్ళ బాడీలో ఏదో లోపం ఉంది. వాళ్ళ బాడీలో ఏదో లోపం ఒకటి ఉంది. మందులు వాడుతున్నా కానీ తినే తిండి ఎట్టుపోతుందో చాలామంది అంటుంటారా, వాడు తినే తిండి ఎట్టుపోతుందిరా, ఎంత తింటాడు మనిషి సన్నగా ఉన్నాడు అంటుంటారు చూడు. తినే తిండి ఎట్టుపోతుందో బలం మాత్రం రాదు ఆ మనిషికి. ఎందుకు రాదంటే ఆ మనిషిలో ఏదో లోపం ఒకటి ఉంది కాబట్టి ఆ లోపం వల్ల బలం రాదు ఆ మనిషికి.
అందుకని మనం బాగా ఆలోచన చేస్తే, ఒకవేళ నీకు బలం లేదనుకో, ఆ బలం రావాలంటే హాస్పిటల్కి వెళ్తుంటాం, డాక్టర్ చెప్పినట్టు మనం పాటిస్తుంటాం, ఆ మందులు వాడుతుంటాము, టానిక్ తాగుతాం. ఆ టానిక్ ఎట్ట తాగుతుంటారు మనం? ఒకేసారి నాకు బలం రావటం రాదు, రోజు రోజుకి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా టానిక్ తాగుతూ ఉంటాం. అప్పుడు బలం క్రమేణా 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 బలం వస్తూ ఉంటుంది. రెండోది బాగా ఆలోచన చేస్తే, బలం కూడా ఎందుకంటే మనిషిలో రక్తం ఉండదు, మనిషిలో బ్లడ్ కూడా ఉండదు. ఆ బ్లడ్ పడేదానికి అన్నీ కూడా మనకి డాక్టర్ ఏమిస్తాడు, అన్నీ కూడా మందులు ఇస్తాడు మనకు. ఆ మందులు వాడుతుంటాం, మనకు బలం వస్తుంటుంది, శారీరక బలం. ఆధ్యాత్మిక బలం, ఇప్పుడు ఆధ్యాత్మిక బలం ఎట్టుంటుందంట, ఇది ఎవరిలో ఉందంట? క్రీస్తు యేసులోని బలం ఉంది. ఈ బలము మనిషి ద్వారా వచ్చే బలం కాదు. ఫలాని వ్యక్తి ఆత్మీయంగా బాగుండాడు, నాకు అటువంటి బలం కావాలంటే రాదు. ఈ బలం ఎవరిలో ఉందంటే క్రీస్తు యేసులోనే ఈ బలం ఉంది. ఈ బలము హాస్పిటల్కి పోతే ఈ బలం ఏంటంటే డబ్బులు ఖర్చు పెట్టాలి, కానీ దేవుడిచ్చే బలం ఉచితమైనటువంటి వరం అది. నువ్వు డబ్బులు ఖర్చు పెట్టబడలే, డబ్బులు ఖర్చు పెట్టబడలే. ఎట్టా బలం వస్తుంది తెలుసా? ఆ బలం మనకి ఎలా వస్తుందంటే, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించి యేసుక్రీస్తు రక్తం చేత నువ్వు కడగబడితే, నువ్వు దేవుని అడిగితే ఆ బలం నీకేమిస్తాడైనా ఉచితంగా ఇస్తాడు. ఇందాక చెప్పాను మీకు, కొంతమంది తిన్నా కానీ బలం రాదని. కొంతమంది విశ్వాసులు కూడా ఎట్టుంటుందంటే, ఎంతైనా ప్రార్థన చేయవాళ్ళు, ఎంతైనా ప్రతి వారం మందిరికి రాని, ఎంతైనా భక్తిగున్నట్టే ఉంటారు, కానీ బలం మాత్రం వాళ్ళలో రాదు. ఎందుకు బలం రాదు? వాళ్ళలో ఉంది లోపం ఒకటి ఉంది. ఏం లోపం? పేరుకు క్రైస్తవులే కానీ లోపల మాత్రం క్రైస్తత్వం అనేది లేదు. బయటికి క్రైస్తవులు, లోపల మాత్రం యేసు లేడు. ఆ యేసు లేకపోతే ఏముంటుంది వాళ్ళకి? సున్నా, బలం రాదు వాళ్ళకి. అందుకని మనకు బాగా ఆలోచన చేస్తే శారీరక బలం, ఆత్మీయమైన బలం, ఆధ్యాత్మిక బలం. శారీరకమైన బలం దేనికి? ఈ బలం ఎందుకంటే కొంతమందికి బలాలు అంటే కొంతమంది వస్తాదులు ఏం చేస్తుంటారు, ఎక్సర్సైజులు చేస్తారు, మంచి బలం టానిక్లు వాడితే ఎందుకు? మనుషులు కొట్టేదానికి బలం కావాలి వాళ్ళకి, మంచి బలం, మంచి ఫైట్లు చేస్తుంటారు, బలం కావాలి. ఈ బలం ఉంటే ఎప్పటికైనా ఈ బలం కూడా మట్టిలో కలిసిపోవాల్సిందే. ఈ బలం మనకి ఎప్పటికైనా మట్టిలో కలిసిపోవాల్సిందే. కానీ ఈ బలం దేవుని దగ్గరికి తీసుకెళ్దాం మనల్ని. మనం దేవుని దగ్గరికి తీసుకెళ్ళేది ఏంటంటే ఏం బలం అది? ఆధ్యాత్మికమైనటువంటి బలం. ఈ ఆధ్యాత్మికమైన బలం ఎట్టొస్తుందంటే క్రీస్తు యేసులో మన విశ్వాసం ఉంచినప్పుడు, దేవునికి సమీపంగా దగ్గరగా ఉన్నప్పుడు ఈ బలం మనకు వస్తుంది. ఈ బలం మనకి ఎందుకు అవసరం అంటే సాతాను శక్తులను ఎదిరించేదానికి, క్రీస్తులో నివసించేదానికి, విశ్వాసంలో స్థిరంగా ఉండేదానికి.
సమస్యలు వచ్చినా, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, శ్రమలు వచ్చినా, శోధనలు, ఇబ్బందులు వచ్చినా క్రీస్తులో నిలకడగా ఉండేదానికి. ఎందుకంటే ఆ బలం ఉంది కాబట్టి తట్టుకోగలుగుతాం మనం. ఆ బలం నీకు లేదనుకో ఊరకోరకనా పడిపోతుంటాం మనుషులు మనం. అందుకే బైబిల్ ఏం చెప్తుందంటే బలము పరాక్రమము యెహోవా దానములు. నేను చెప్పినా కదా, దేవుడిచ్చింది ఉచిత వరం అంటే అది మనకిచ్చేది. అందుకని బలము పరాక్రమము యెహోవా దానములు. అందుకే దావీదు అంటాడు 63 కీర్తనలు చూస్తే, దేవా నా దేవుడవు నీవే, వేకునే నిన్ను వెతుకుదును, నీ బలమును నీ ప్రభావాన్ని నాకు కావాలి అని అంటాడు. బాగా గుర్తుపెట్టుకోండి, మనిషికి బలం ఎప్పుడు వస్తుందో తెలుసా? వేకువనే వస్తుంది బలం. వేకువ జామున ఎవరైతే లేచి ప్రార్థన చేస్తారో వాళ్ళకి ఏమొస్తుంది అంటే వాళ్ళ ఇంటి మీదకి, వాళ్ళ కుటుంబంలోకి వాళ్ళకి ఏమొస్తుంది? బలం వస్తుంది. నీ బలము నీ ప్రభావాన్ని చూడాలని నేను ఎంతో ఆశపడుతున్నా. వేకువ జామున ఎందుకు ప్రార్థన చేస్తానో తెలుసా? వేకువ జామున నాలుగో జామున యేసుక్రీస్తు ప్రభు సముద్రం మీద నడిచి వస్తున్నాడు. వేకువ జామున. అందుకు మనం ఏం చేస్తాం తెలుసా? వేకువ జామున మనం దేవుని అడిగితే ఆ బలాన్ని మనకిస్తాడు దేవుడు. రెండోది, ఒకసారి యేసుక్రీస్తు ప్రభు పెందల కాడ లేచి కొండ మీద ప్రార్థన చేస్తా ఉంటే ఈ ప్రజలందరూ యేసు ప్రభు దగ్గరికి వెళ్ళారు. ఆయన ఎత్తుకుంటా పోయారు. పేతురు కూడా వెళ్ళాడు. అయ్యా అందరు నిన్ను ఎతకుతా ఉన్నారయ్యా, నువ్వు ఎక్కడ వాడు తెలియ అడ్రస్ లేదయ్యా, నువ్వు ఎతకుతున్నా అని చెప్పి పేతురు అని అడుగుతాడు ఆయన్ని. ఎందుకు తెలుసా? మనం బాగా ఆలోచన చేస్తే ఎవరిలైతే బలం ఉంటుందో, ఎవరిలైతే ఆత్మీయత ఉంటుందో ప్రజలు వాళ్ళని ఎతకుతారు. అది గుర్తుపెట్టుకో. పలానా అక్క చాలా భక్తిపరురాలు, పలానన్న చాలా భక్తిపరుడని ప్రజలు ఎతకుతారు ఆయన్ని. అందుకని మనం ఆలోచన చేస్తే ఈ బలం అనేది క్రీస్తు యేసులోనే ఉంది. ఈ క్రీస్తు యేసు ఎట్ట తీసుకోవాలి మనము? విరిగిన మనసుతోటి, నలిగిన మనసుతోటి పశ్చాత్తాపడుతూ దేవుని మనం అడగాలి. నీలో పాపం ఉండటానికి బలం రాదు. నీలో లోకమన్నా ఉండాలి, దేవుడన్నా ఉండాలి. నాకు రెండు కావాలంటే కుదరదు. ఒక లోకం నీలో ఉందనుకో, నీకు ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉందనుకో, నువ్వు ప్రార్థన చేస్తానే ఉన్నావు, నీకు ఆత్మమైన శక్తి బలం రావట్లేదు నీకు. ఎందుకు రాలేదంటే నీకు మిస్టేక్ ఉంది. ఆ మిస్టేక్ నుంచి దూరం అవ్వాలి, ఆ మిస్టేక్ మనం తీసేయాలి మన జీవితంలో నుంచి. అదే శారీరకంగా మనకి బలం ఎందుకు రాదు తెలుసా? మనలో ఏదో లోపం ఉంటుంది, ఏదో నొప్పి ఉంటుంది, ఏదో బాధ ఉంటుంది. ఎంత వాడినా ఇప్పుడు ఎన్ని చేసినా కానీ ఇప్పుడు హాస్పిటల్లో పోతుంటాం కదా, ఎన్ని వాడినా నొప్పులు తగ్గవు. ఒక్కసారి పోతారు, స్కానింగ్ చేస్తారు, అప్పుడు అర్థమవుతారు డాక్టర్కి కూడా, ఆయన కూడా అర్థం కాదు.
ఇప్పుడు ఏంటి తెలుసా, హాస్పిటల్ పోతే స్కానింగ్ లే. ఇప్పుడు హాస్పిటల్ పోతే స్కానింగ్ తీయాలంతే. స్కానింగ్ తీస్తే మనకు అర్థమవుతుంది. స్కానింగ్ తీస్తే దాన్ని బట్టి మందులు వాడతారు. అయినా వాళ్ళు కూడా కొన్ని అర్థం కాదు వాళ్ళకి కూడా. డాక్టర్లకే పరమ డాక్టర్ అయినా, హల్లెలూయా, డాక్టర్లకే పరమ డాక్టర్ అయినా. అందుకని ఈరోజు మనం ఆలోచన చేస్తే అపోస్తలుడైన పౌలు అంటాడు తిమోతితోటి, తిమోతి నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత నీవు బలవంతుడవు కమ్ము. నీకు బలం రావాలి. నీకు బలం వస్తేనే నువ్వు సేవ చేయగలవు. బాగా గుర్తుపెట్టుకో, నువ్వు బలం వస్తేనే నడవగలవు, నువ్వు బలం వస్తేనే ప్రార్థన చేయగలవు, నువ్వు బలం ఉంటేనే క్రీస్తులో నడవగలవు. నువ్వు 10 మందిని క్రీస్తులోకి నడిపించాలి, నీకు ఆధ్యాత్మిక బలం కావాలి నీకు. అర్థమవుతుందా? నువ్వు యేసు ప్రభులో కొంతమంది నడిపించాలనుకో, నీకేం కావాలా? బలం కావాలా. ఆ బలం లేదా నువ్వు నడిపించలేవు. బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? యెషయా గ్రంథంలో యెహోవా కొరకు, చెప్పండి, యెహోవా కొరకు ఎదురు చూసువారు నూతన బలాన్ని పొందుదురు. ఎక్కడ మాట చదువుతారా? యెషయా గ్రంథం 40వ అధ్యాయము 40:31 వచ్చింది చూడండి. యెషయా గ్రంథం 40:31. యెషయా గ్రంథం 40:31. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలాన్ని పొందుతారు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. చూసావా? యెహోవా కొరకు ఎదురు చూడాలి. ఎవరి కొరకు ఎదురు చూడాలమ్మా? నీ బలం రాంటే ఎవరి కొరకు ఎదురు చూడాలి? పాస్టర్ కొరకు ఎదురు చూస్తే బలం వస్తుందా? లేదా అమ్మ కోసం నాయన కోసం ఎదురు చూస్తే బలం వస్తుందా? ఒకవేళ మీ నాన్న కోసం ఎదురు చూసావు అనుకో, వస్తా వస్తే అని తీసుకొస్తాడు, నీకు స్వీట్ ఇస్తాడు, లేకపోతే డబ్బులు ఇస్తాడు, అయ్యి వస్తాయి నీకు. బలం మాత్రం రాదు. ఈ బలం రావడం ఎవరి కోసం చూడాలి, ఎదురు చూడాలి మనం? యెహోవా కొరకు, దేవుని కొరకు. యెహోవా కొరకు ఎదురు చూచువారు ఏ బలం అంటే అది మామూలు బలం కాదు, నూతన బలం అంట. నూతన బలం అంట. నీకున్న పాత బలం కాదు అది. ఏ బలం అది? కొత్త బలం, న్యూ స్ట్రెంగ్త్, నూతన బలం పొందుతారు. వాళ్ళు ఎట్లుంటారట? పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక సొమ్మసిల్లక నడిచిపోదురు. పక్షిరాజు వలె రెక్కలు చాపుతారు. బాగా ఆలోచన చేయి. ప్రతిరోజు నువ్వు ప్రార్థన చేయాలంతే, ప్రతిరోజు నువ్వు వాక్యం చదవాలంతే. ఇప్పుడు నువ్వు అందంగా కనిపించాలనుకో, బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నువ్వు అందంగా కనిపించాలంటే కొంతమంది నేను అందంగా కనపడాలనుకుంటారు కదా మామూలుగా.
అందంగా కనపడి అద్దం దగ్గరకు వస్తారు కొంతమంది. నేను ఎట్టున్నాను, నా ముఖం ఎట్టుంది, నా ముఖంలో ఏం మచ్చలు ఉన్నాయి అన్నీ చూపిస్తుంది. మచ్చలు ఉన్నాయి, ఓహో, ఇంకా ఇంకా రుద్దాల్సిన రుద్దుతూ ఉంటాం కదా మనకు. ఎందుకు అందంగా ఉండాలి, ఎర్రగా రావాలని, బాగుండాలి, ఇది ఆ అందం కోసం. అదే విధంగా నువ్వు ఆలోచించే, నువ్వు క్రీస్తుకి అందంగా కనపడాలంటే ఎక్కడికి రావాలి? నువ్వు బైబిల్ దగ్గరికి, ప్రార్థన దగ్గరికి రావాలి. నువ్వు క్రీస్తులో అందంగా కనపడాలంటే నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి, ప్రార్థనలో ఉండాలి. ఒక్క రోజు నువ్వు ప్రార్థన మానేసావనుకో, బాగా గుర్తుపెట్టుకో, ఈ రోజు నువ్వు ప్రార్థన చేయలేదనుకో, నీకు ఎట్టుంటుంది? నీకు ఎట్టుంటుంది? నీకు ఆ రోజు సంతోషంగా ఉంటుందా, సంతోషంగా ఉండదా? అయ్యా ఉందిలే సార్ ఆనందంటలు బాగా అంటారా? అంటే క్రీస్తులో ఉన్న వారికి ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది, బాధ. అరే నేను ఈరోజు అసలు ఏమీ కూడా వాక్యం కూడా చదవలేదే, ప్రార్థన చేయలేకపోతున్నాను నేను కనీసం రోజుకి ఎవరికైనా ఒక రెండు మాటలు చెప్పాలా, ప్రార్థన చేయాలా, అప్పుడే నేను అన్నం తృప్తి కదంట. నువ్వు ప్రార్థన చేయవు, వాక్యం చదవు, అన్నం మాత్రం కంచాలు కంచాలు లాగిచ్చేస్తాం కదా. నువ్వు బాగా గుర్తుపెట్టి, నీకు ఎట్ట తెలుస్తుంది అంటే దేవునిలో ఈ రోజంతా నువ్వు ప్రార్థన చేయలేదు అనుకో, ఆ రోజు అన్నం తినబాకు, ఎట్టుంటుంది నీకు? అన్నానికి డోకా చేయం మళ్ళా, అమ్మా అన్నం తినకపోతే అట్ట ఏదైనా బాగా లేకుండా వస్తుంది. ఆలోచించి ఎన్నిసార్లు ప్రార్థన దేవుని దగ్గరికి రాకుండా ఉంటావు నువ్వు ఆలోచించి. రోజులు తరబడి దేవుని దగ్గరికి రాకపోతే నీలో బలం అంతా పోతా ఉంటుంది దగ్గరికి. బలం పోగా సాతాను వచ్చి కూర్చుంటాడు, సంధిస్తే సాతాను వస్తాడు, సాతాను వచ్చేస్తాడు సంధిస్తే. నువ్వు నీలో ప్రార్థన లోపించింది అనుకో, వాక్యం లోపించే సాతాను వచ్చి కూర్చుంటాడు నీలో. నేను చూస్తే సాతాను గడగడలాడాలి నేను చూస్తే. అమ్మో ఆమెతో పని కాదయ్యా, ఆయనతో పని కాదయ్యా, ఆయనలో బలం ఉందయ్యో సాతాను చెప్పాలి నీ గురించి. అందుకే ఎఫెసీ పత్రిక 6:10 చూడండి. ఎఫెసీ పత్రిక 6:10 బలం మనకి ఎందుకు అవసరం చూడండి. ఎఫెసీ పత్రిక తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులయ్యుండుడి. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి. చూసావా, శక్తి ఎవరిలో ఉంది? దేవునిలో ఉంది. ఆ శక్తిని బట్టి, ఆ శక్తి నీలోకి వస్తున్నప్పుడు బలం వచ్చేస్తుంది నీకు. అంతకుముందు మనిషి బాగా స్ట్రాంగ్గా ఉండే జీవన్ టోన్ ఒకటి ఉంది, జీవన్ టోన్ ఒకటి ఉండింది అప్పట్లో. జీవన్ టోన్ ఇప్పుడు కూడా ఉంటుందేమో. ఆ జీవన్ టోన్ తాగుతుంటే ఆ బొమ్మ ఇట్టు వేసి ఉంటారు. ఆ బొమ్మని అంటే కండలు కండలు పెట్టుకుని ఆ బొమ్మ ఎట్టు ఉంటుంది అంటే ఆ లాగొస్తారన్నమాట. జనాలు దాన్ని చూసి ఏం చేస్తారు? జనాలు దాన్ని చూసి తాగుతూ ఉంటారు. ఇప్పుడు ప్రజలు కూడా ఎట్లా తెలుసా, కొంతమంది కటింగ్లు ఎడంతా గొరిగేసి ఎడంతా గొరిగేస్తారు. కటింగ్లు ఏడు గొరిగేసి ఏడు గొరిగేసి ఎడంతా గొరిగేసి మధ్య పీసు ఉంటుంది, రెండు పీసులు ఉంటాయి.
మధ్యలో పీసులు ఉంటాయి. ఆ రోజుల్లో మీ పెద్దోళ్ళు, మీ అమ్మ నాయనలు లేదా మా అమ్మ నాయనలు గుడ్డలు చినిగిపోతే సూత్తో కుట్టుకునేవాళ్ళు. ఇప్పుడు చినిగిపోయిన గుడ్డలే వస్తుండయి. గుడ్డలు చినిగిపోతే సూత్తో కుట్టుకొని, నాకు కూడా అప్పట్లో మా అమ్మవాళ్ళు కుట్టి సొక్కాలు ఇచ్చేవాళ్ళు నాకు బడికి పోయేటప్పుడు. నేను చినిగిపోయిన గుడ్డలు కుట్టి, ఇప్పుడు ఆల్రెడీ మనం కుట్టుకోబడలే, అవి చినిగిపోయి వస్తున్నాయి. ఇప్పుడు ఆ ప్యాంటు ఏడు చినిగిపోవటం, ఏడు చినిగిపోవటం, ఏడు చినిగిపోవటం. అంటే చూడండి, ఒక్కొక్క కటింగ్ అంటే ఒక్కొక్క కటింగ్ అంటే తెలుసా, ఇదంతా గొరిగేసి ఇదంతా గొరిగేసి మధ్యలో మూడింటికలు, మళ్ళీ ఏడ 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 పొడికి సర్రగా వచ్చేసి. అంటే చూడండి, అంటే ప్రజలు ఏంటంటే నాకు బలం కావాలని చెప్పి ఇది తాగుతున్నాం, వాడిని చూసి ఇది చేస్తున్నాం, ఈయన చూసి అది చేస్తున్నాం. ఆ డ్రెస్సులు చూడండి, లేడీస్ వేసే డ్రెస్సులు, జెంట్స్ వేసే డ్రెస్సులు ఆలోచించి అది ఇప్పుడు మనం ఆలోచన చేస్తే ఈ బలం ఎక్కడి నుంచి వస్తుందంటే దేవుని దగ్గరే బలం ఉంది, క్రీస్తు యేసులో బలం ఉంది. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి నువ్వు బలవంతుడు కావాలి. ఈ బలం దేనికంటే అక్కడ ఏముందంట, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించుకోవాలి. ఏందంట ఇప్పుడు బాగా గుర్తుపెట్టుకో, సాతానును ఎదిరించాలంటే నీకు దగ్గర ఏముండాలంట? శక్తి. రెండోది సర్వాంగ కవచం. ఇప్పుడు సర్వం ఎట్లుంటుందంటే, ఇప్పుడు బుల్లెట్ ప్రూఫ్స్ ఉంటాయి పెద్దోళ్ళకి, ఏడు నుంచి బుల్లెట్ ప్రూఫ్ ఒక లాంటి పెట్టుకుంటారు. నువ్వు కానీ పిస్టల్తో కాలిస్తే వాళ్ళకి బుల్లెట్ తగలదు. సాతాని మీద రోజు బాణాలు వేస్తుంటాడు, గుర్తుపెట్టుకో, రోజు వేస్తాడు, నీకు డౌటేలే. ప్రతిరోజు నువ్వన్నా ప్రార్థన చేయకుండా గమ్ముకుంటాడు, వాడి పని వాడు చేస్తానే ఉంటాడు. నువ్వన్నా ప్రార్థన చేయకుండా ఉంటావే కానీ వాడు మాత్రం వాడు ఇప్పుడు నిజంగా మనము సేవ చేసేదానికి ప్రార్థన చేసేదానికి మనం వెనకంజి వేస్తుంటే వాడు మాత్రం వాడు రాజ్యం స్థాపించుకోవాలి కదా. అందుకని వాడికి త్వరపడుతున్నాడు వాడు. ఆలోచించి, వాడికి త్వరపడుతున్నాడు సాతానుడు. మనకు సర్వంగా కవచం కావాలంటే ఏ సర్వంగా కవచం? నడుముకి సత్యమనే దట్టి కావాలి, నీతైన మైమరుగు కావాలి, మన పాదాలకు సమాధాన సువార్తలైన సిద్ధ మనిషి జోళ్ళు కావాలి, విశ్వాసమనే డాలు కావాలి, ఆ తర్వాత ఆత్మ అనే ఖడ్గం కావాలి, రక్షణ స్థిరస్థానం హెల్మెట్ కావాలి. ఈ సర్వంగ కవచం మనకు అవసరం, బలం కావాలి. ఈ బలం వస్తే మనకు సర్వంగ కవచం వస్తుంది. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా ఆలోచించి, క్రీస్తులో నువ్వు నిలబడాలంటే నీకేం కావాలి? ఇప్పుడు బలం కావాలి.
క్రీస్తులో నిలబడితే సాతాని క్రియలు ఎదిరించగలవు నువ్వు, శక్తిని ఎదిరించగలవు నువ్వు. ఆ ఎదిరించాలంటే నువ్వు దేవునికి బాగా నమ్మకంగా భయభక్తులతో పరిశుద్ధంగా జీవించి ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి. నువ్వు ప్రార్థన చేస్తున్నావు, వాక్యం చదువుతున్నావు, నీకు బలం రావట్లేదు, లేదో లోపం ఉంది, ఇంకా కొన్ని తీసేసుకోవాలి, కొన్ని విషయాలు తీసేసుకోవాలి నీలో నుంచి, కొన్ని నీలోంచి పోవాలి. అవి పోలేదంటే అట్టే ఉంటుంది, అవి పోలేదంటే అట్టే ఉంటుంది. ఇప్పుడు అట్టుంటుంది చెప్పు. ఇప్పుడు హాస్పిటల్కి పోయాడు, హాస్పిటల్కి పోయిన తర్వాత మందులు వాడుతున్నాడు. అయ్యా నువ్వు తాగకూడదు, బీడీ తాగకూడదు అన్నాడు అనుకో. వాడు తాగుతా బీడీ తాగుతా మందులు ఏం చేస్తాయి? మందుల పాటికి మందులు మింగుతూ ఉంటాడు, ఈయన పాటికి ఈయన లాగుతూ ఉంటాడు, రైలు పొగ వస్తాడు, అట్లా చేస్తూ ఉంటాడు. ఆఖరికి ఏమైపోద్ది? అయిపోతాడు. ఎందుకంటే మా అంటంలో ఆయన అది తీసేసుకోవాలి. మనలో కూడా అంతే, కొన్ని కొన్ని లోపాలు ఉన్నాయి మనలో. అవి తీసేసుకుంటే దేవుని యొక్క శక్తి మన మీద దిగి వస్తుంది. యెహోవా నా బలమా, నేను నిన్నే ప్రేమిస్తున్నా. యెరూషలేముని ప్రేమించువారు వర్ధిల్లుదురు, బలముతో ఉదయించు నీతి సూర్యునిలాగా ఉంటాం మనం. ఆయన ప్రేమిస్తే ఆ బలం మనకు వస్తుంది. కనుక అపోస్తలుడైన పౌలు తిమోతికి చెప్పిన రీతిగా, నా కుమారుడా అంటే నా కుమార్తె, ఆలోచించి, నా కుమారుడా నా కుమార్తె, క్రీస్తు యేసునందున కృపచేత నీవు ఎట్టుండాలి ఇప్పుడు? బలవంతురాలు కమ్ము, బలవంతుడు కమ్ము. నువ్వు ఆ బలం సంపాదించుకో. ఆ బలం ఎవరిలో ఉంది? యేసులో ఉంది. అయ్యా బలం ఎవరు ఇస్తారు మనకు? ఉచితమైన వరం అంతే, దానికి డబ్బులు ఖర్చు పెట్టబడలే. నువ్వు మోకరించి నీకున్న పొరపాట్లన్నీ విడిచిపెట్టేసి నువ్వు దేవుని అడిగితే, పశ్చాత్తాప దానికి విరిగి మనసు దేవుని అడిగితే ఆ బలం నీ మీదకి దిగి వస్తుంది. దేవుడి కొద్ది మాట వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తల ఉంచి కళ్ళు మూసుకుందాం. తల ఉంచి కళ్ళు.